ఇక్కడితో ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది. దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇది ఎండలో వేయాలండి. ఇది కాసేపు నానబెట్టాలి, పైగా ఒక గంట సేపు అయినా నానబెట్టాలి. ఈ ప్రాసెస్ అనేది మనం సాయంత్రం అనేది చేసుకోవాలన్నమాట. అందుకనే నేను ఈవినింగ్ ఇప్పుడైతే ఫైవ్ అవుతుందండి టైము, ఇప్పుడైతే నేను చేశాను. సో ఇదేంటంటే దీని ప్రాసెస్ ఏంటి, తర్వాత ఏంటంటే దీన్ని నీడలోనే ఎండబెట్టాలన్నమాట. ఎందుకంటే పొద్దున్న ఎండబెడితే పసుపు అనేది పేలిపోద్ది. పసుపు అది అని పేలకుండా ఉండాలంటే నీడలో ఎండబెట్టుకోవాలి. అందుకే సాయంత్రం అంటూ చేసుకొని మార్నింగ్ అనేది దీంతో నేను ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
మీకు చూపించాను కదా ఒక ప్రాసెస్ చేస్తున్నానని కర్చీఫ్ తోటి. ఇదిగోండి ఇలాగా అవుతుందన్నమాట కర్చీఫ్. అంటే పసుపుగా అయిపోవాలి కర్చీఫ్ మొత్తము. సో దీని తర్వాత ప్రాసెస్ అనేది నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి.
Hi friends, welcome back to my channel S D devotional vlogs and daily vlogs. నేనైతే లగేజ్ ప్యాకింగ్ చేస్తున్నానండి. చెప్పాను కదా ఈ వీడియో షేర్ చేస్తాననేసి. సో మూడు బ్యాగులు అయితే తీసుకొని వెళ్తున్నాము. అవి ఏంటంటో కూడా చూపిస్తాను. బట్టలు అనేది ఆల్రెడీ వీడియోలో పెట్టాను పెడతాను పెట్టాను ఆల్రెడీ. ఇప్పుడు ఏంటంటే లగేజ్ ప్యాకింగ్ అనేది చూపిస్తాను అన్నమాట. సో మేమైతే ఈ బ్యాగ్ ఒకటి, నెక్స్ట్ ఈ చిన్న బ్యాగ్ ఒకటి, నెక్స్ట్ ఇగోండి ఈ బ్యాగ్ ఒకటి, ఈ మూడు బ్యాగులు తీసుకెళ్దాం అనేసి అనుకున్నాను. అంటే ఇందులో పిల్లల బట్టలు, నెక్స్ట్ ఇందులో మావి మా ఆయనవి, ఇందులో మా అత్తయ్యవి పెడదామా అని ఈ మూడు బ్యాగులు అయితే సెట్ చేశాను నేను. సో దీనికి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మా పిల్లల బ్యాగ్ సర్దేస్తాను. ఇదిగోండి మా పిల్లలకి ఇది అంటే వాళ్ళకి తగిలించుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి నేనైతే ఇది పెట్టానమాట. మా పెద్ద బాబుది. ఇందులోనే బట్టలు అనేది పెట్టేస్తాను నేను మొత్తం. ఇదిగోండి ఇదైతే మా పెద్ద బాబు జత, ఇది కూడా వాడిదే మాట. అంటే మనం ఒకే దగ్గర పెడితే అన్ని తడుపుకోకుండా ఉంటాయి అనేసి ఇంకా వెతుక్కోకుండా తీసుకోవచ్చు ఈజీగా అనేసి ఇవి పెడుతున్నాను. ఈ రెండు జతలకే నిండిపోయింది శుభ్రంగాన. నెక్స్ట్ ఇది మా చిన్న బాబుది మాట. ఇది కూడా మా చిన్న బాబుది.
ఈ పాకెట్లోని మనం చార్జెస్ అవి పట్టుకొని వెళ్తాం కదా, ఈ పాకెట్లో సరిపోతాయి అనేసి ఇంకా చార్జెస్ అయ్యి అయితే నేను లాస్ట్లో వెళ్ళే ముందు పెడతాను. ప్రస్తుతానికైతే చార్జెస్ తర్వాత ఇంకా మనకి కావాల్సింది ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. సో ఇంకంటే ఇది ఖాళీగా వదిలేస్తుంది అనమాట. ఓన్లీ బ్యాగ్లో బట్టలు మాత్రమే సర్దుతున్నాను. ఇది మా పెద్ద బాబుది పంచ, మా పెద్ద బాబుది చిన్న బాబుది మాట ఇవి. ఇంకా ఈ పాకెట్ కూడా వదిలేస్తున్నాను, అంటే ఈ పాకెట్ ఈ పాకెట్ వదిలేస్తున్నాను. మనం ఇంకేమైనా చార్జెస్ ఇంకేమైనా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటాయని ఈ రెండు అయితే వదిలేస్తున్నాను. ప్రస్తుతానికైతే మా పిల్లలు అయితే సర్దేశాను అనమాట బట్టలు. అవి చార్జెస్ అనేది మనం వెళ్ళే ముందు తీసుకుంటాం కదా, అందుకని పెద్దగా అయితే ఇది అవ్వలేదు, పర్వాలేదు, బరువు అయితే ఏమీ లేదు. నెక్స్ట్ మావ మాట, ఇది నా సారీ మాట. నెక్స్ట్ ఎందుకైనా మంచిది అనేసి ఒక డ్రెస్ అయితే పెడుతున్నాను నేనైతే. తెలీదు సేఫ్టీగా ఉంటుంది కదా అనేసి డ్రెస్ పెడుతున్నాను. నెక్స్ట్ ఇది మా ఆయనది పంచ షర్టు. ఇంకా మా అత్త మా అత్తమ్మ బట్టలు ఇంక ఇందులోకి వస్తాయండి. ఇంకా ఇది పూర్తి కాలేదు, ఇంకా వీడియో అనేది పూర్తి కాలేదు. ఇంకా రేపు మా ఆయన బట్టలు ఇంకా కొంచెం పెట్టాలి, తర్వాత అత్తమ్మ బట్టలు కూడా కొద్దిగా పెట్టాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత కూడా ఒకసారి వీడియో అనేది షూట్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని.
అయితే బ్యాగులు రెడీ చేసేసానండి. ఇదొక బ్యాగు, నెక్స్ట్ ఇదొక బ్యాగు. ఇందులోని నేను బెడ్షీట్స్ను టవల్స్ పెట్టానండి. బెడ్షీట్ టవల్ ఏంటంటే మనకు అక్కడ ఇబ్బంది అవుతుంది కదా చలిగా ఉంటే కప్పుకోవడానికి అదిని, అందుకని ఫోర్ బెడ్షీట్స్ అయితే పెట్టాను. తర్వాత టవల్స్ మాట.
ఈ మూడు బ్యాగులు అన్నమాట. ఇంకా దీనికి ఏంటంటే గ్యాప్ ఉంది. ఇక్కడ ఏంటంటే అత్తమ్మ చీరలు వస్తాయి అన్నమాట, మా అత్తయ్యవి. ఆ చీరలు పెట్టేసి ఇంక జిప్ వేసేయడమే. ఇంక లగేజ్ అయితే ప్యాకింగ్ అయితే అయిపోయినట్టే. ఇంక మరి ఇంకేం పెట్ట అవసరం అయితే ఇంకేమీ లేదు. ఇదొకటి ఇదొకటి ఇదొకటి, ఈ మొత్తం లగేజ్ ఇంక ఇలా పట్టుకొని వెళ్ళిపోవడమే.
డ్యూటీలో నుంచి గోరింటాకు తీసుకొచ్చారండి. రేపు ఊరు వెళ్తున్నాం కదా పెట్టుకోవడానికి. ఎంత బాగుందో. ఇందులో అయితే ఇంకా ఏమీ మనం వెయ్య అవసరం లేదు, చాలా ఎర్రగా అయితే పండుతుంది. నేను పెట్టుకొని చూపిస్తాను. అసలు ఏమీ వెయ్య అవసరం లేదు మాట, అసలు కనీసం ఏది వెయ్య అవసరం లేదు. ఇదిగోండి మిక్సీ గిన్నె ఖాళీగా పెట్టాను కదా. చాలా రెడ్ అంటే రెడ్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది ఆకు.
సో ఇదిగోండి కర్చీఫ్తో నేను చేసేది ఏంటి అనేసి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే అంటే తెలియని వాళ్ళ కోసమని నేను చెప్తున్నాను అనమాట. అంటే ఏ విధంగా మనం చెయ్యాలనేది నేను లాస్ట్ టైం ఇలాగే చేశాను. చేసేటప్పటికి బాగానే ఉంటుందన్నమాట మనకి ఇంట్లోని. సో కర్చీఫ్ ఉంది కదా, మనం ఎండబెట్టిన కర్చీఫ్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలాగా ఒక ప్లేట్ మీద కానీ లేదంటే ఒక ఆకు మీద కానీ ఎలాగొకలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదిగోండి బియ్యం అయితే తీసుకున్నాను నేను. బియ్యము మనం మూడు పిడికెళ్ళమాట ఇలా, అంటే రెండు చేతులతోనే, అంటే ఈ చెయ్య కూడా జోడించాలి. ఇప్పుడైతే నేను మూడు పిడికిళ్ళు అంటే ఇలా మూడు పిడికిళ్ళు అయితే బియ్యం వేసేసానండి. బియ్యం వేసి ఇది ఏంటంటే యాభై ఎనిమిది రూపాయలు. మనకి స్తోమతకి తగ్గట్టుగా మనం ముడుపు కట్టుకోవాలా, అంటే మనం కోరికలు కోరుకుంటాం కదా, అవి తీరితే ఇలా చెయ్యొచ్చు. కానీ నేను ఏంటంటే ఏం పెద్దగా కోరికలు అయితే ఏమీ లేదండి. నేను వెళ్ళేటప్పుడు మాత్రం మనం ముడుపు అనేది ఖచ్చితంగా కడతాం కనుక పేరుకి పదకొండు రూపాయలు చొప్పున, అంటే మా అత్తయ్యది, మా ఆయనది, నాది, నా పిల్లలిద్దరివి కలిపి ప యాభై ఎనిమిది రూపాయలు లెక్క. అందుకని ఇలా అయితే పెడతా. ఇక్కడ దీనికి వడ్డీ అంటూ మనం అక్కడికి వెళ్ళి మామూలుగా ఎంతో మనకు కలిగింది కలిపేసి ఈ ముడుపుతో సైతంగా ఆ మిగతా డబ్బులు కూడా హుండీలో అనేది మనం వేసేయాలన్నమాట. మన స్తోమతకు తగ్గ డబ్బులు ఎంతైతే అంతే, ఐదు అయితే ఐదు, పది అయితే పది, ఎంతైనా అంతే. ఇలా కనుక ఈ విధంగా కనుక మీరు ముడుపు కట్టుకుంటే కనుక చాలా లాభాలు అయితే ఉన్నాయండి. నాకు తెలిసిందైతే ఇదే, నేనైతే ఇదే చెప్తున్నాను. ముడుపు అయితే తయారైపోయింది. ఇప్పుడు దీనికి మనం కొద్దిగా గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టేసి ఇది ఇలా దేవుని మూలలో పెట్టేసి మనం ఎప్పుడైనా మన కోరికలు తీరిన తర్వాత వెంటనే ఇది కట్టుకోవచ్చు, లేదంటే వెళ్ళే ముందైనా మనం తీసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడైతే దీన్ని పూజ చేయాలి. సో నా పూజ అయితే పూర్తి అయిపోయిందండి. సో పూజ అయితే ఇప్పుడే అయ్యిందండి. ఇంకా వచ్చేసాను లోపలికి. ఇప్పుడే అయితే పూజ అయ్యింది. అంటే ఇప్పటి వరకు చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నాం మేము అనేసి. సో పెద్ద తిరుపతి అయితే వెళ్తున్నామండి. ఎప్పుడు అంటే నైన్త్ని వెళ్తున్నాం అన్నమాట. నైన్త్ని వెళ్తే the ten దర్శనం సాయంత్రం ఆరు గంటలకు ఇచ్చారండి పదో తారీఖుని. సో మేమైతే రే అంటే రేపు మాట మంగళవారం తొమ్మిదో తారీఖుని వెళ్తున్నాం అన్నమాట. సో ఇదండి సంగతి. అందుకే లగేజ్ ప్యాకింగ్ అవి చేశాను. ఇప్పుడు నేను కట్టింది కూడా ముడుపు మాట. అది చాలామందికి కొంత కొంతమందికి తెలీదు అదేంటి అనేది. చాలా చాలా మంది దగ్గర నేను విన్న విషయం మాట. అందుకనేసి నేను ఈ వీడియో మామూలుగా జస్ట్ మామూలుగా షేర్ చేశాను. చాలామందికి తెలుసు. అయితే కొంతమంది నోటంటే అది ఏంటి అలా కడుతున్నారని నేను కొన్ని కొన్ని వీడియోస్లో మామూలుగా చూసినప్పుడు నా పక్కన కూర్చునే వాళ్ళు ఉంటారు కదా, అలాగా చాలా మందిలోనే నేను విన్నాను అనమాట. అది ఏంటి ఎలా కడుతున్నారు, అలా కట్టాలా అనేసి. సో అందుకని అది తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని నేను ఈ వీడియో అనేది చేశాను అనమాట. సో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడతో ఈ వీడియో అనేది ఫినిష్ చేసేస్తున్నాను. రేపు జర్నీ వీడియో మాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము వెళ్తుంది పెద్ద తిరుపతి మాట. Thank you for watching.